నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి ఐదుకి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది.
హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం తొంభై ఏడో పేజీలో ఉన్న చింత చెట్టు అనే పాఠ్యాంశాన్ని చూద్దాం. కింది బొమ్మ చూడండి, ఆలోచించి మాట్లాడండి. బొమ్మలో ఏమేం కనపడుతున్నాయమ్మా? పెద్ద మామిడి చెట్టు ఉన్నది, కొన్ని పక్షులున్నాయి, కొంతమంది వ్యక్తులున్నారు, పిల్లలున్నారు, ఒక పశువు కూడా అక్కడ ఉన్నది. బొమ్మలో ఎవరెవరు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారమ్మా. బొమ్మలో ఇద్దరు పిల్లలు చెట్టెక్కి మామిడికాయలు కోయటానికి వెళ్తున్నారు. ఒక వ్యక్తి పడుకొని నిద్రపోతున్నాడు. ఇంకో వ్యక్తి కూర్చొని సేద తీరుతున్నాడు. ఆ పశువు కూడా సేద తీరుతున్నది. కింద ఉన్న పిల్లవాడు తన స్నేహితులకు మామిడికాయలు ఎక్కడున్నాయో చూపిస్తున్నాడు. కొన్ని పక్షులు చెట్టు పైన ఎగురుతూ కనిపిస్తున్నాయి. తలపగ కట్టుకుని ఒక గ్రామ పెద్ద ఆ రచ్చబండ మీద కూర్చుని ఇద్దరు వ్యక్తులకు సలహాలు ఇస్తున్నాడు. బొమ్మ ఆధారంగా చెట్టు ఎవరెవరికి ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్పమని అడుగుతున్నారమ్మా. ఈ మామిడి చెట్టు సేద తీరడానికి రచ్చబండగా, మామిడికాయలు కోసుకోవటానికి, పక్షులకు నివాసంగా ఉపయోగపడుతోంది, పశువులకు నీడను ఇస్తోంది. ఉద్దేశం అని ఇచ్చారు చూడండమ్మా. చెట్లతో మనకు అవినాభావ సంబంధం ఉన్నది. చెట్లు ఆకులు, పూలు, కాయలు మొదలుకొని కాండం వరకు అనేక రకాలుగా ఉపయోగపడుతున్నాయి. అటువంటి వాటిలో ఒకటైన చింత చెట్టు గురించి తెలియజేస్తూ చెట్లను పెంచితే అవి మనలను కాపాడతాయని చెప్పటమే ఈ పాఠం ఉద్దేశం. తొంభై ఎనిమిదో పేజీలో చూడండమ్మా. తెలంగాణ ప్రాంతంలో మర్రి, రావి, వేప, చింత, మామిడి, మేడి, జువ్వి మొదలైన పెద్ద పెద్ద చెట్లు అనేకం కనిపిస్తాయి. వాటిలో చింత చెట్టుతో మనకున్న సంబంధం, దాని ఉపయోగాలు, గొప్పదనం గురించి పాఠం చదివి తెలుసుకోండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? తెలంగాణ ప్రాంతంలో మర్రి, రావి, వేప, చింత, మామిడి, మేడి, జువ్వి ఇలా అనేక రకాల పెద్ద చెట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటిలో చింత చెట్టుకి మనకి ఉన్న సంబంధం ఎట్లాంటిది, చింత చెట్టు వల్ల కలిగే ఉపయోగాలేంటి, చింత చెట్టు యొక్క గొప్పతనం ఏమిటో ఈ పాఠం ద్వారా తెలుసుకోమని చెప్తున్నారు.
అరేరే పిల్లలు, ఈడికి రండి, నా కాడికి రండి. బాగా ఆటలాడి అలసిపోయినట్లున్నారు, నా నీడకు రండి. క్షణంలో అలసట మాయమైపోతది. నేను గుబురుగా ఛత్రిలెక్క ఉన్నా, నా నీడ సల్లగా చక్కగా ఉంటది. నాలుగు చింతకాయలు తెంపుకొని తినుకుంటా నా మాటలు ఇనుకుంటా కూసోండి. నా గురించి మీ పెద్దోళ్లకు బాగా తెలుసు, మీకు కూడా ఎరుక కావాలని చెప్తున్నా. ఈ పాఠంలో చింత చెట్టు తన గురించి తాను చెబుతున్నట్టుగా ఉంటుందమ్మా. ఇక్కడ చింత చెట్టు పిల్లల్ని పిలుస్తోంది. రండి, నా దగ్గరికి రండి, బాగా అలసిపోయినట్లున్నారు, నా నీడలో కూర్చోండి, క్షణంలో మీ అలసటంతా కూడా మాయమైపోతుంది. నేను ఒక గొడుగులాగా గుబురుగా ఉంటాను, కాబట్టి చల్లటి నీడని ఇస్తాను అని చెప్తుంది. ఇంకా ఏం చెప్తుంది? నాలుగు చింతకాయలు కోసుకొని నేను చెప్పే నా మాటలు వినండి అని చెప్తోంది. మీ పెద్దవాళ్ళకి నా గురించి బాగా తెలుసు, మీరు కూడా నా గురించి తెలుసుకోవాలని మీకు చెబుతున్నాను అని చెప్తోంది. ఆటపాటలంటే మీకెంతో ఇష్టం కదా. నా కొమ్మలకు తాళ్లను కట్టి ఉయ్యాలలోగుతుంటే ఎంత సంబురం, చెప్పనికే మాటలు సాలవు. ఊగి చూడండి, మీకు తెలుస్తది. తాళ్లు తేలేదని బాధపడకండి. నా కొమ్మలను పట్టుకొని ఊగొచ్చు. కొమ్మలిరి కింద పడతామని భయపడొద్దు. నేను గట్టిదాన్ని. కొమ్మల మీద కోతి కొమ్మచ్చి కూడా ఆడతారు. ఈ ఆటలో ఎంత మజా! నా మానుకున్న తొర్రలోకి తొంగి చూడండొకసారి. దాగుడు మూతలు ఆడేటప్పుడు దీంట్లో దాక్కునేటోళ్ళు. ఇక్కడ చింత చెట్టు ఏం చెప్తుందమ్మా? మీకు ఆటపాటలంటే చాలా ఇష్టం కదా. నా కొమ్మలకి తాళ్లు కట్టుకొని ఉయ్యాలలు ఊగుతూ ఉంటారు అందరూ. నా కొమ్మలు పట్టుకొని కూడా ఊగొచ్చు. నా కొమ్మలు చాలా బలంగా ఉంటాయి, అవి ఓ పట్టాన విరగవు అని చెప్తోంది. ఇంకా ఏం చెప్తుంది? నా కొమ్మల మీద కూర్చుని కోతి కొమ్మచ్చి కూడా ఆడొచ్చు అని చెప్తోంది. ఈ చింత చెట్టు మాన్లో పెద్ద తొర్రలుంటాయమ్మా. దాంట్లో దాగుడు మూతలు ఆడేటప్పుడు దాక్కుంటూ కూడా ఉంటారట. నా గింజలను పగలగొట్టి చిత్తూ బొత్తు ఆట ఆడుతారు. పందెం వేసుటకు గవ్వలకు బదులుగా నా గింజలను వాడుతారు. అష్టాచెమ్మ, పులిజూదం, వామన గుంటలు, పచ్చీసు ఇట్లాంటి ఆటలు ఆడాలంటే నేనుండాల్సిందే. ఇవన్నీ తెలివిని పెంచే ఆటలు. కొత్త ఆటలకొచ్చినాక ఇవన్నీ ఎనుకకు పోయినాయి. ఎనుకటికి లెక్కలు నేర్పేటందుకు నా గింజలనే వాడేవాళ్ళు. ఇంతకు నా గింజ ముట్టి చూశారా ఎంత గట్టిగుంటదో? అందుకే ఎవరైనా దిట్టంగా ఉండేవాడిని చింతగింజ లెక్క ఉన్నాడంటారు.
నేను ఎక్కడైనా దొరుకుతా. అందుకే ఎవరైనా పైసలను విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంటే పైసలను చింతగింజలోలే ఖర్చు పెడుతున్నాడంటారు. కానీ నా గింజలెంత లెక్కలేనివేం కాదు. నా గింజలపైన బొమ్మలు గీస్తారు. పై పొట్టు తీసి లోపలి తెల్ల భాగాన్ని అందమైన శిల్పంగా చెక్కే కళాకారులు ఉన్నారు. నా విలువ వారికి తెలుసు. ఇంకా ఏం చెప్తుందమ్మా చింత చెట్టు? దాని గింజలను పగలగొట్టి చిత్తు బొత్తు అనే ఆటని ఆడుతుంటారట. అంతేకాకుండా గవ్వలకి బదులుగా పందాలు వేయటానికి ఈ చింతగింజలు వాడుతుంటారు. అష్టాచెమ్మ, పులిజూదం, వామన గుంటలు, పచ్చీసు ఇలాంటి ఆటలన్నిటికీ కూడా గవ్వలకి బదులుగా ఈ చింతగింజల్ని పందెంగా వేసి ఆడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏం చేస్తాయమ్మా? మన తెలివితేటల్ని పెంచేటువంటి ఆటలు. ఇప్పుడు అన్నీ కూడా కొత్త రకం ఆటలు వచ్చేసాయి. మీరు ఏం చేస్తున్నారు? ఫోన్లో ఆడుకుంటుంటారు, అలాగే కంప్యూటర్లో ఆటలు ఆడుతూ ఉంటారు, ఎలక్ట్రానిక్ వస్తువులతో ఆటలు ఆడుతుంటారు. దాంతో ఏమైంది? ఈ అష్టాచెమ్మలు, పులిజూదం ఇలాంటి ఆటలన్నీ కూడా వెనకకు పడిపోయాయి, అంటే తెరమరుగైపోయినాయి. ఎవ్వరు ఇప్పుడు ఆటల్లా ఎక్కువగా. వెనుకటికి లెక్కలు నేర్పటానికి కూడా ఈ చింతగింజలను వాడేవాళ్ళట. చింతగింజల్ని పట్టుకొని చూడమంటుంది. చింతగింజలు చాలా గట్టిగా ఉంటాయమ్మా. అందుకని ఎవరన్నా బలంగా ఉన్న వ్యక్తులుంటే గనక వాడు చింతగింజలాగా ఉన్నాడు అని అంటూ ఉండేవాళ్ళట. అలాగే ఈ చింత చెట్లు అనేవి ప్రతి చోట పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఎవరన్నా ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటే వాడు చింతగింజల్లాగా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు అని అంటూ ఉండేవాళ్ళట. ఈ చింతగింజల మీద బొమ్మలు గీస్తూ ఉంటారటమ్మా. చింతగింజ నల్లగా ఉంటుంది కదా, దానిపైన పొర గనక తొలగిస్తే లోపల తెల్లగా ఉంటుంది. ఆ తెల్లటి గింజతో శిల్పాలు కూడా చెక్కుతూ ఉంటారట. ఇక తిండి విషయం చెప్పుకుందాం. నా చిగురు, పూత, కాయ, పండుతో ఎన్నో వంటకాలు తయారు చేస్తారు. నేను లేకుంటే ముద్ద లోపలికి దిగుతదా? నేనెప్పుడు రికామిగా ఉండను. మొదట చిగురిస్తా, తరువాత పూత, ఆ తరువాత కాయ, ఆపై పండు, మళ్ళీ చిగురు. ఇట్లా నాకు తీరికే ఉండదు. సోమరితనం అంటే నాకు అస్సలు పడదు. అది మంచిది కాదు. ఎప్పుడూ ఏదో పనిలో మునిగిపోయి ఉండేవాడి గురించి వీనికి చింత చెట్టంత తీరిక అంటారు. ఇంకా ఏం చెప్తుందమ్మా చింత చెట్టు? మనకి తిండిలో ఏ విధంగా ఉపయోగపడుతుందో కూడా చెప్తోంది. చిగురు, పూత, కాయ, పండు వీటన్నింటినీ కూడా మనము వంటల్లో వాడుతూ ఉంటాము. నేను లేకపోతే మీకు ముద్ద కూడా లోపలికి దిగదు అని చెప్తోంది. నేను ఎప్పుడూ కూడా రికామిగా ఉండను అంటే ఏంటి? తీరికగా ఖాళీగా ఉండను అని చెప్తోంది. మొదట ఏం చేస్తుందిట?
చిగురిస్తుందిట, తర్వాత పూత పూస్తుంది, ఆ తర్వాత కాయలు కాస్తుంది, ఆ తర్వాత పండ్లు అవుతాయి ఆ కాయలన్నీ, మళ్ళీ తిరిగి చిగురిస్తుంది. ఈ విధంగా ఎప్పుడు తీరిక లేకుండా చింత చెట్టు పని చేస్తూనే ఉంటుందిట. అందుకని ఎప్పుడు పనిలో మునిగిపోయి ఉండే వాళ్ళు ఏమంటుంటారట, వీడికి చింత చెట్టు అంత తీరిక అని అంటుంటారట. నా చిగురు పూతతోని పప్పు తొక్కు చేసుకుంటారు. ఇక చింతకాయ అంటుంటేనే నోట్లో నీళ్లూరుతున్నాయి కదా. చింతకాయ అంటే మీకు బాగా ఇష్టమని నాకు తెలుసు. బడికి పోయేటప్పుడు చింతకాయలను ఉప్పును బ్యాగులలో దాచిపెట్టుకోవడం నాకు తెలవదనుకున్నారా? ఒకప్పుడు ఎవరన్నా తప్పు చేస్తే కొట్టనికి నా బరికనే వాడేటోళ్ళు. మీ పెద్దలు చింతకాయల అంబలి కాసేటోళ్ళు. గొంగళ్ళు తయారు చేసేటప్పుడు ఈ అంబల్ని వాడుతారు. మిరపకాయ నాకు మంచి దోస్తు. నన్ను పండు మిరపకాయలను కలిపి తొక్కులు చేస్తారు. చింతకాయ తొక్కును ఏడాది పొడుగునా నిల్వ చేసుకుని తింటారు. పాత చింతకాయ తొక్కు పద్యానికి మంచిది, బలమైనది కూడా. అందుకే చింతకాయ తొక్కు దేవునికి మొక్కు అన్నారు పెద్దోళ్ళు. ఈ రెండు మనల్ని కాపాడుతాయని వాళ్ళ ఆలోచన. జ్వరమొచ్చి తగ్గినాక నాలిక రుచి తప్పుతది. అప్పుడు చింతకాయ తొక్కు నాలికకు తగిలితే స్వర్గం కనిపిస్తది. ఈ చింతకాయని ఇంకా మనం ఏ ఏ విధంగా వంటల్లో వాడతామో ఇక్కడ చెప్తున్నదమ్మా. ఈ చింత చెట్టు యొక్క చిగురుని పూతని కూడా పప్పు, తొక్కు, తొక్కు అంటే పచ్చడిగా చేసుకుంటూ ఉంటారట. ఇక చింతకాయ ఆ మాట అంటేనే మనకి నోరూరుతుంది. ఎందుకంటే చింతకాయ ఎలా ఉంటుందమ్మా? పుల్లగా ఉంటుంది కదా. ఆ చింతకాయ అనే మాట అనంగానే ఏమవుతుంది? నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మీ అందరికీ కూడా చింతకాయలంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే బడికి వెళ్ళేటప్పుడు ఈ చింతకాయల్ని ఉప్పుని బ్యాగ్లో వేసుకొని వెళ్ళేవాళ్ళు. ఎప్పుడన్నా తినాలనిపిస్తే అది ఉప్పు నంచుకొని ఆ కాయల్ని తింటూ ఉండేవాళ్ళు అన్నమాట. ఎవరన్నా కొట్టాలనుకోండి, ఈ చింత బరిక అంటే చింత చెట్టు యొక్క కొమ్మలు చాలా గట్టిగా ఉంటాయన్నమాట. వాటి పెట్టి కొట్టేవాళ్ళు. ఇంకా ఏం చేసేవాళ్ళట పూర్వకాలంలో? చింతకాయతో అంబలిని కాసేవాళ్ళట. గొంగళ్ళు తయారు చేసేటప్పుడు ఈ అంబలిని వాడేవాళ్ళట. ఈ చింతకాయకి మంచి ఫ్రెండ్ ఎవరట? మిరపకాయ. పండు మిరపకాయల్ని ఈ చింతకాయని కలిపి పచ్చడి నూరి సంవత్సరం అంతా కూడా వాడుకుంటూ ఉండేవాళ్ళు. ఈ పాత చింతకాయ పచ్చడిని మనకి పత్యానికి వాడుతూ ఉండేవాళ్ళు. ఇది చాలా బలమైంది కూడా. అందుకని చింతకాయ తొక్కు దేవుని మొక్కు అంటే చింతకాయ తొక్కు తిన్నా దేవుడికి మొక్కినా మనకి మేలే జరుగుతుందని పెద్దవాళ్ళు అంటూ ఉండేవాళ్ళట. మనకి జ్వరం వచ్చి తగ్గినాక నాలిక రుచిని గ్రహించే శక్తిని కోల్పోతుందమ్మా. అప్పుడు పథ్యం కింద ఈ పాత చింతకాయ తొక్కుని పెడుతూ ఉంటారు. అప్పుడు బాగా రుచులు తెలుస్తాయి.
ఇక నా పండు చింతపండు. పప్పు, తొక్కు, పచ్చి పులుసు, పప్పుచారు, పులిహోర చేయటానికి నేను కావలసిందే. పచ్చి పులుసు పేదోళ్ల అమృతం, ఎంత రుచిగా ఉంటది. చింతపండు పులిహోర అంటేనే నోరూరుతది. గుడిలా ప్రసాదం గుర్తొస్తది కదా. ఉగాది పచ్చడి నేను లేకుండా తయారైతదా? ఇత్తడి, రాగి పాత్రలు, పంచలోహ విగ్రహాలను పాత చింతపండుతో తోమితే తళతళా మెరుస్తాయి. నాతోని ఇన్ని ఉపయోగాలున్నాయి కాబట్టి నన్ను బాయిల పొంటి, బాటల పొంటి, పొలాల్లో, ఇండ్ల కాడ మురిపెంగా పెంచుకుంటారు. దేవాలయాల పక్కన, జాతరలు జరిగే చోట గుంపులు గుంపులుగా పెంచుతారు. దీనివల్ల నీడకు నీడ, చల్లదనానికి చల్లదనం. ఇసొంటి చింత చెట్ల గుంపును చింతతోపు అంటారు. హైదరాబాద్లోని పెద్ద బస్టాండ్ కట్టింది ఈ చింతతోపులోనే. అందుకే దీనికి ఇమ్లీబన్ బస్టాండ్ అని పేరు. ఇమ్లీ అంటే చింతకాయ, బన్ అంటే వనం. ఇంకా ఏం చెప్తుందమ్మా ఈ చింత చెట్టు? దాని పండు గురించి చెప్తోంది. ఆ చింతపండుతోనే పప్పు చేస్తాము, తొక్కు చేస్తాము, పచ్చి పులుసు, పప్పుచారు, పులిహోర ఇవన్నీ చేయాలంటే నేను ఉండాల్సిందే అని చెప్తోంది. పచ్చి పులుసు పేదోళ్ల అమృతము అని చెప్తోంది. పేదవాళ్ళు ఎక్కువగా పచ్చి పులుసు చేసుకొని తింటుంటారు. ఇది ఎంత రుచిగానో ఉంటుంది. చింతపండు పులిహార చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. పులిహార అనగానే మనకేం గుర్తొస్తుంది? గుళ్ళో చేసేటువంటి ప్రసాదమే గుర్తొస్తుంది కదా. ఇంకా ఉగాది పచ్చళ్ళలో కూడా ఈ చింతపండుని వాడుతూ ఉంటాము. ఇత్తడి, రాగి, పంచలోహ విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని తోమటానికి కూడా ఈ చింతపండును వాడతారు. చింతపండుతో తోమితే ఈ వస్తువులన్నీ కూడా తళతళా మెరుస్తూ వస్తాయి. ఇన్ని ఉపయోగాలు ఉండబట్టే ఈ చింత చెట్లని బావిల దగ్గర, అలాగే రోడ్లకి ఇరుపక్కల, ఇంటి దగ్గర, పొలాల దగ్గర బాగా పెంచుతూ ఉంటారు. ఎక్కువగా దేవాలయాల పక్కన, జాతరలు జరిగే చోట ఏం చేస్తారంటే వీటిని గుంపులు గుంపులుగా పెంచుతారు. దీనివల్ల నీడకి నీడ వస్తుంది, చల్లదనానికి చల్లదనము ఉంటుంది. ఇలాంటి చింత చెట్లన్నీ గుంపుగా ఉంటే దాన్ని ఏమంటామమ్మా? చింత తోపు అని అంటూ ఉంటాము. మనకి హైదరాబాద్ లో ఉన్నటువంటి పెద్ద బస్ స్టాండ్ కట్టింది కూడా ఈ చింత తోపులోనే. అందుకే దీనికి ఏమని పేరు పెట్టారు ఈ బస్ స్టాండ్ కి? ఇమ్లీబన్ బస్ స్టాండ్ అని అంటూ ఉంటారు. ఇమ్లీ అంటే ఏమో చింతకాయ అని అర్థము, బన్ అంటేనేమో వనము అని అర్థము. ఇంకో ముచ్చట, హైదరాబాద్లోని ఉస్మానియా దవాఖానా ఆవరణలో పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు దాదాపు నూట యాభై మంది దాకా నా మీద ఎక్కి ప్రాణాలు దక్కించుకున్నారు. రోడ్డు విస్తరణ సమయంలో దారికి అడ్డంగా ఉన్నానని సర్కారోళ్ళు నన్ను నరికేస్తానంటే అక్కడి ప్రజలు నన్ను నరకనీయలే. ఇప్పటికీ నన్ను భాగ్యనగర పోళ్ళు గౌరవంగా చూసుకుంటున్నారు.
ఇంకా ఏం చెప్తుందమ్మా ఈ చింత చెట్టు? హైదరాబాద్లో ఉస్మానియా హాస్పిటల్ ఆవరణలో పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో ఏమైందిట? మూసీ నదికి వరదలు వచ్చాయట. ఆ వరద నీళ్ళన్నీ కూడా అక్కడికి వచ్చాయి. అప్పుడు దాదాపు నూట యాభై మంది ప్రజలు ఏం చేశారు? ఈ చెట్ల మీద ఎక్కి కూర్చొని ప్రాణాలని రక్షించుకున్నారట. అలాగే రోడ్లని వెడల్పు చేస్తూ ఉంటారు కదా, అలాంటి సమయంలో ఇక గవర్నమెంట్ వాళ్ళు ఈ చెట్లను కొట్టేద్దాం అనుకుంటే అక్కడున్న స్థానిక ప్రజలు ఆ చెట్లను కొట్టనివ్వలేదట. ఇప్పటికీ కూడా ఈ భాగ్యనగరం వాళ్ళు నన్ను ఎంతో గౌరవంగా చూసుకుంటారు అని చింత చెట్టు మనకి చెప్తుంది. నేను రుచినే కాదు, ఆరోగ్యాన్ని కూడా ఇస్తా. నాలో సి విటమిన్ ఎక్కువగా ఉన్నది. ఇది పెయ్యికెంతో మంచిది. చింత పుల్లలతోటి పండ్లు తోమితే పండ్లకు చిగుళ్లకు మంచిది. నా ఆకులతోటి కాపితే పెయ్యి నొప్పులు తగ్గుతాయి. నా బెరడు మందులకు పనికొస్తది. చింతపండు పులుసు చారు మలబద్ధకం దూరం చేస్తది. నీళ్లలోని ఫ్లోరైడ్తో వచ్చే రోగాలను కూడా తగ్గిస్తది. ఇంత రుచికరమైన ఆహార పదార్థాలు తయారు చేయటానికి ఉపయోగపడేటువంటి ఈ చింత చెట్టు మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదమ్మా. ఈ చింతకాయలు, చింత చిగురు వీటిలో నుంచి మనకి ఏమొస్తుంది? సి విటమిన్ ఎక్కువగా లభిస్తుంది. ఇది మన పెయ్యి అంటే దేహానికి లేదా శరీరానికి ఎంతో మంచిది. చింత పుల్లలతో గనక పళ్ళు తోముకుంటే పళ్లకు చిగుళ్లకు కూడా మంచిదిటమ్మా. అలాగే ఈ ఆకులని వేడి చేసి ఎక్కడ నొప్పులు ఉంటే అక్కడ వేస్తే గనక ఆ నొప్పులు కూడా తగ్గుతాయట. దీని బెరడు నుంచి మందులు తయారు చేస్తారట. చింతపండు పులుసు, చారు అనేవి మలబద్ధకాన్ని తొలగించటానికి ఉపయోగపడతాయట. నీళ్లలోని ఫ్లోరైడ్తో వచ్చే రోగాలను తగ్గించటానికి కూడా ఇది ఉపయోగపడుతుందిట. నేను వంటలోనే కాదు, వంట చేయటానికి కూడా కట్టెలిస్తా. నా బొగ్గుకు ఒక ప్రత్యేకత ఉన్నది. అవి కణకణా మండుతాయి, ఎక్కువ కాకనిస్తాయి, ఎక్కువసేపు కాల్తాయి. అందుకే చింతనిప్పు అన్న మాట పుట్టింది. కోపంతో కండ్లెల్ల చేసినప్పుడు ఈ మాట వాడుతారు. అట్లనే ఎటువంటి స్థితిలో అయినా పౌరుషంగా ఉండేటోడిని చింత చచ్చినా పులుపు చావలేదని అంటారు. నేను అంత సులభంగా రాలను, అందుకే మంత్రాలకు చింతకాయలు రాలవు అన్న మాట పుట్టింది. కమ్మల కత్తితో కోస్తే గుత్తులు గుత్తులుగా రాల్తాయి. ఇది చూసి ఎవరైనా గుంపులు గుంపులుగా పడితే చింతకాయలల్లే రాలిపోతున్నారు అంటారు. కొద్దిగా కూడా చింత లేకుండా బ్రతికేటోడిని చూసి వీడికి చింతాకంత చింత కూడా లేదురా అంటారు. ఇంకా చింత చెట్టు వంటకే కాకుండా వంట చేయటానికి కట్టెల్ని కూడా ఇస్తుందిటమ్మా. దీని బొగ్గుకి ఒక ప్రత్యేకత ఉందిట. ఇది ఎక్కువగా కణకణామని మండుతుందిట, ఎక్కువసేపు వేడిని ఇస్తుందిట, ఎక్కువసేపు కాలుతుందిట కూడా.
అందుకే చింత నిప్పు అనే మాట పుట్టిందిట. ఎవరైనా కోపంతో కళ్ళు ఎర్ర చేశారనుకోండి, అప్పుడు వాడి కళ్ళు చూడు చింత నిప్పుల్లాగా ఉన్నాయి అని వాడుతూ ఉంటాము. ఎటువంటి పరిస్థితిలో అయినా పౌరుషం చూపిస్తూ ఉన్నాడనుకోండి, అప్పుడు ఏమంటారు?
చింత చచ్చినా పులుపు చావలేదు వీడికి అని అంటారు.
దీనికి కాసేటువంటి చింతకాయలు అంత సులభంగా రాలవు. అందుకే మంత్రాలకు చింతకాయలు రాలవు అనే మాట పుట్టిందిట. కమ్మల కత్తితో కోస్తే గనక ఇది గుత్తులు గుత్తులుగా కింద పడిపోతుందిట. ఎవరైనా గుంపులు గుంపులుగా పడిపోయారనుకోండి, అప్పుడు ఏమంటారట? చింతకాయల్లాగా రాలిపోయారు వీళ్ళు అని అంటూ ఉంటారట. కొద్దిగా కూడా చింత లేకుండా, చింత అంటే ఏంటి? బాధ అని అర్థం. బాధ లేకుండా బతికేవాణ్ణి చూస్తే ఏమంటారటమ్మా? చింతాకంత చింత కూడా వీడికి లేదు అని అంటూ ఉంటారట. విన్నారా నా పేరు కూడా ఎంత చక్కగా వాడుతున్నారో తెలిసింది కదా. నేను మీకు ఎన్ని రకాలుగా మేలు చేస్తానో. నాకు ఆయుష్ కూడా ఎక్కువే, ఎక్కువ కాలం బతుకుతా, మీ బతుకుకు ఆసరవుతా. చింత చెట్టు ఉంటే చాలు, మీకు ఏ చీకు చింతలుండవు. సరే, మీ అలసట తీరింది కదా, ఇక ఇంటికి పోండి. ఇంకో మాట, నా కాడికి వచ్చినోళ్లను ఒట్టి చేతులతో పంపను. ఇగో ఈ చింత చిగురు తినుకుంటా పోండి. ఇన్ని చింతకాయలు తీసుకుపోయి అమ్మకియ్యండి. ఇంకా ఏం చెప్తుందమ్మా చింత చెట్టు? నా పేరును కూడా అందరూ చక్కగా వాడుకుంటున్నారు. మీకు నేను ఇన్ని రకాలుగా మేలు చేస్తున్నాను. నాకు ఆయుష్ కూడా చాలా ఎక్కువ, అంటే నేను చాలా ఎక్కువ సంవత్సరాలు ఉంటాను, మీ జీవితానికి నేను ఆధారంగా కూడా ఉంటాను అని చింత చెట్టు చెప్తుంది. ఇంకా పిల్లలతో ఏమంటుంది? ఇప్పటిదాకా కూర్చొని అలసట తీర్చుకున్నారు కదా నా చెట్టు నీడలో, ఇక ఇంటికి వెళ్ళిపోండి. నా దగ్గరకు వచ్చే వాళ్ళని నేను ఒట్టి చేతులతో పంపను గాని నా చింత చిగురు కోసుకొని తింటూ వెళ్ళండి, కొన్ని చింతకాయలు కూడా తీసుకెళ్ళి మీ అమ్మగారికి ఇవ్వండి అని చెప్తుంది. చూసారా పిల్లలు, ఈ చింత చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలున్నాయో. కాబట్టి మనం చెట్లను బాగా పెంచి వాటిని రక్షిస్తే అవి మన జీవితానికి ఆసరాగా నిలుస్తాయి. కాబట్టి చెట్లను బాగా పెంచండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.